మన పిల్లలకు కూడా దీన్ని తినేటట్టు చేయాలి. దీంట్లో చామకూర పప్పు కూడా చేస్తారు, దీని ఆకులతో చేసిన పప్పు. నేను ఇప్పుడు దాని గడ్డలతో కూర చేస్తున్నాను. ముందుగా ఉడకబెట్టుకొని పొట్టు తీసి పెట్టేసుకుని రెడీ పెట్టుకున్న చామగడ్డలు ఇవి. ఇది ముందే ఉడకబెట్టేసుకున్నట్టయితే కొంచెం దురద నోట్లో, అంటే మనం తింటున్నప్పుడు నాలుక పైన దురదలాగా వస్తుంది ఉడకబెట్టకుండా, సరిగ్గా ఉడకనట్టయితే కనుక. అందుకని మనం మంచిగా ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టేసుకొని దీంట్లో పొట్టు మొత్తం తీసేసి బాగా కడిగి పెడుతున్నాను నేను. ఇవి ఉడికినాయి కాబట్టి దీన్ని ఎక్కువగా టైం తీసుకోదు. దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న తర్వాత నేను మిగిలిన ప్రొసీజర్ మీకు చూపిస్తాను. ఇది చాలా రుచికరంగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇది మనము మన పిల్లలు తినేటట్టు ప్రతిసారి, అంటే కనీసం ఒక వీలైనన్ని ఎక్కువసార్లు తింటే మంచిది, అందుకని ప్రయత్నం చేయండి. ఇందులో నేను ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ ఉడికినాయి కానీ కొంచెం మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి దీన్ని. ఈ పెద్ద ముక్కలు ఎందుకు వేస్తున్నానంటే పులుసు కాబట్టి ఇంకా కొంచెం ఉడికేసరికి చిన్నగా అయిపోతాయి ముక్కలన్నీ కూడా, అందుకని కొంచెం ముక్కలు పెద్దగా సైజ్ చేసుకున్నాను. మిగిలిన ప్రొసీజర్ నేను మీకు చూపిస్తాను. చూడండి, కొద్దిగా చామగడ్డలు తడి తడి పోయి వేగినాయి, కొంచెం ఎరుపు మీదకి వచ్చినాయి. సో దీంట్లో మనము చింతపండు పులుసు సరిపడా వేసుకోవాలి. మనము కూర ఎంత క్వాంటిటీ వేస్తే దాని తగ్గట్టు చింతపండు పులుసు వేసుకోవాలి. కారం కొంచెం ఉప్పు కారం సరిగా వేసుకున్నట్టయితే చాలా రుచికరంగా ఉంటుంది. సరిపడా ఉప్పు వేస్తున్నాను. నువ్వుల పొడి, పల్లీల పొడి మిశ్రమం ఈ రెండు. బెల్లం వేస్తున్నాను కొంచెం, ఎందుకంటే పులుపు కాబట్టి బెల్లం ఖచ్చితంగా వేసుకోవాల్సి వస్తుంది. సో కొద్దిగా బెల్లం వేసుకున్నాను.
దీంట్లో మనము మొత్తం ఉడికే ముందట కొత్తిమీర వేసుకుంటే కూర మొత్తం రెడీ అవుతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మంచి కూర రెడీ అయిపోయింది. ఎప్పుడైతే మనకు కూర ఉడికిందని చెప్పడానికి ఇలా కొంచెం నూనె పైకి తేరుతున్నట్టు ఉంటుంది. సో మొత్తం కూర ఉడికిపోయింది. ఇది చామగడ్డ పులుసు మీకోసం రెడీ.